పగిడిద్దరాజు మేడారంలో గిరిజన ప్రాంత ప్రజానికానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ఒక రాజప్రతినిధి. ప్రతి ఏటా కప్పం చెల్లించాలి కాకతీయులకు. కానీ కరువు కాటకాలతో వర్ధిల్లుతుంది కాకతీయ సామంత రాజ్యం ఈ మేడారం ప్రాంతం. కరువు కాలంలో తినడానికి తిండి గింజలు ఉండయి సంతోష్. కప్పం ఏడికెళ్ళి కడతారు ఇల్లు? ఉంటాయా పైసలు? ఉండయి. ఏడాదా, రెండేళ్ళ, మూడేళ్ళ, నాలుగేళ్ళు అవుతుంది యశ్భాయ్ కప్పం కడతలేడు. రెండవ ప్రతాపరుద్రునికి కోపం వచ్చింది. ఏమయ్యా పగిడిద్దరాజు, ఇంకా కప్పం కట్టవా నువ్వు అని చెప్పి ఓ లేఖ రాసిండు. ఏ చక్కా పైసలు కట్టు, నీకు నీ సంగతి చూస్తా అని చెప్పి. వెంటనే పగిడిద్దరాజు కూడా అయినా తిరిగి ఒక లేఖ రాసిండు. అయ్యా మహాప్రభు, కరువు కాలంలో ఆకలి సావులు వస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు కప్పం కట్టమంటే మేము ఏడికేళ్ళు కడతాం సారు అని చెప్పి ఓ లేఖ రాసి అది ఆయన మనోభావాలు దెబ్బతీసింది. ఎందుకు? సంజాయిషి చెప్పుకోవడానికి సామంత రాజు రాజు దగ్గరికి పోవాలి, పర్మిషన్ తీసుకొని అపాయింట్మెంట్ తీసుకొని అక్కడ కూర్చొని సంజాయిషి చెప్పుకొని మేము కట్టాం సార్ అని చెప్పాలి. ఎటుగుడుక నువ్వు చదువుకున్నా అని చెప్పి లెటర్ రాస్తావులే. ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయి? రెండో ప్రతాపరుద్రుని మనోభావాలు దెబ్బతిన్నాయి. అరే ఎవలే ఆయనే, పట్టుకరాపో నువ్వు, కప్పం కట్టమంటే లేఖలు రాస్తాడు, పట్టుకరాపో అని చెప్పి ఈ రెండో ప్రతాపరుద్రుడు తన యొక్క సేనాని పంపించిండు. రెండో ప్రతాపరుద్రుడి యొక్క సేనాని ఎవరు అంటే సైన్యాధిపతి. ఎవరికైనా తెలుసా? రేచర్ల రుద్రుడు కాదు, ఆయన గణపతి దేవుడు. ఈయన పేరు గన్నమ నాయకుడు. ఏం పేరు? గన్నమ నాయకుడు. ఇతనికి ఇంకొక పేరు ఏం పేరు అంటే యుగంధరుడు. ఏం పేరు? యుగంధరుడు. ఇతడే ఢిల్లీకి పోయిన తర్వాత పేరు మార్చుకుంటాడు, ఆ పేరే మాలిక్ మక్బుల్. ఇతడే ఢిల్లీ సంస్థానంలో ఢిల్లీ సుల్తాన్ల కాలంలో ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి తొలి తెలంగాణ వ్యక్తి మాలిక్ మక్బుల్. ఎవరి కాలంలో ఈయన ప్రధానమంత్రిగా పనిచేశాడు అంటే ఫిరోజ్ షా తుగ్లక్ కాలంలో. ఎవరి కాలంలో? ఫిరోజ్ షా తుగ్లక్ కాలంలో ఈయన ప్రధానమంత్రిగా పనిచేసిండో మాలిక్ మక్బుల్. ఈయన ఎవరి కాలంలో బందీగా ఢిల్లీకి వెళ్ళిండు అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో. ఎవరి కాలంలో? మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలం. ఈ స్టోరీ అంతా తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు మనం ఏడున్నాం? యుద్ధానికి ఎవరు వెళ్తుర్రు?
గన్నమా నాయకుడు ప్రతాపరుద్రుని తరపున పగిడిద్దరాజును రాజ్యాన్ని తీసుకుపోనికి బందీగా తీసుకెళ్ళడానికి వస్తుండు. వచ్చే గుర్రం వేసుకొని కొంతమంది సైనికులను వెంట వేసుకొని వచ్చే టకాటాకు వచ్చి ఈ మేడారం ప్రాంతంలో ఆపి ఆపంగానే పగిడిద్దరాజు దగ్గరికి ఒక లేఖ పంపాడు. ఏ పగిడిద్దరాజు, కాకతీయ సైన్యాధిపతి వచ్చింది నీకోసం, రమ్మంటున్నాడు అని చెప్పాడు. అనగానే మా పగిడిద్దరాజు వెంటనే రెండో ప్రతాపరుద్రుని సైన్యాధిపతి అయినటువంటి గన్నమా నాయకుని దగ్గరికి వెళ్ళి చెప్పండి సైన్యాధిపతి గారు, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను అని అడిగింది. సాయం లేదు ఏం లేదు, చక్కగా ట్యాక్స్ కట్టు కప్పం కట్టు అని ఆయన అన్నాడు. ఏడకెళ్ళి కట్టాలి ఇప్పుడు ట్యాక్స్, కప్పం కట్టి నీకు పైసలు ఏడు ఉన్నాయి ఇప్పుడు కలువది అని చెప్పి, నడు సార్ పట్టుకరమని నడు అన్నాడు. కొత్తగా నుంచి రాగా రాదే జర టైం ఇంటికి పోయి చెప్పొస్తాను, మా అమ్మల్ని టైం అడుగుతావా అని చెప్పి సైన్యాన్ని ఏం చేసిండు, ఈయన మీదకి ఉసిగొలిపాడు. ఎవరి మీదకి? పగిడిద్దరాజు మీద. పగిడిద్దరాజు అనుచరులు ఉంటారు కదా, ప్రేమ గిరిజన ప్రాంతంలో అయినా దేవుని లెక్క చూస్తాం, మా నాయకుని మీద నువ్వు ఎట్లా చేసినావు, యుద్ధం చేద్దాం పని అడుగుతామంటే నువ్వు రా అని చెప్పి గన్నమ నాయకుని అన్నాడు. అరే మీరు చిన్న సామంత రాజ్యం, మీరు నాకు సవాల్ ఇసురుతారు, చూద్దాంపా మీ దమ్మేందో మా దమ్మేందో చూసుకుందాం, ప్లేస్ నన్ను చెప్పమంటావా నువ్వు చెప్తావా అన్నారు. అనగానే మా పగిడిద్దరాజు ఒకటే మాట అన్నాడు, ఏ దాయిగా నువ్వు చక్కగా సంపంగే వాగు ఉంటది కదా, ఈ సంపంగ వాగు పక్క పొంటి దయ్యాల మడుగు అనే ప్రాంతం ఉంటది. ఏ మడుగు అనే ప్రాంతం ఉంటది? దయ్యాల మడుగు అనే ప్రాంతం ఉంటది. ఇడికి రా, నువ్వో నేను తెలుసుకుందాం, ఫైటింగ్ చేద్దాం దా అని చెప్పిండు. చెప్పి నేను సైన్యాన్ని పట్టుకొని వస్తా, నువ్వు సిద్ధంగా అని చెప్పి మా పగిడిద్దరాజు ఇంటికి వచ్చే. పగిడిద్దరాజు యొక్క కుటుంబ వివరాలు నేను చెప్పలే కదా, చెప్పాలి కదా. పగిడిద్దరాజుకు సతీమణి ఎవరు అంటే మా సమ్మక్క. వీరి యొక్క ఈ దంపతుల యొక్క కుమార్ సంతానం ఎవరు అంటే ఒక ఆమె సారలమ్మ, ఓకేనా, ఇంకొక ఆమె నాగులమ్మ. ఏం పేరు నాని? నాగులమ్మ. ఒక కుమారుడు, ఆయన పేరే జంపన్న, అవునా? సో ఇప్పుడు ఈ సంపెంగ వాగు పక్కపంటి దయ్యాల మడుగు ఉంది, దయ్యాల మడుగు పక్కపంటి యుద్ధం చేయాలి. ఇంటికాడ చెప్పేందుకు పగిడిద్దరాజు వచ్చిండు. వచ్చిండే రాలేదా? వచ్చిండు. ఇప్పుడు అలా యొక్క సతీమణి ఎవరు? అమ్మవారు సమ్మక్క. సమ్మక్క యొక్క కుమార్తెలు ఎవరు? సారలమ్మ, నాగులమ్మ. కుమారుడు ఎవరు? జంపన్న. ఇక్కడ సారలమ్మ యొక్క భర్త ఎవరు అంటే గోవిందరాజు. ఎవరు సారలమ్మ యొక్క భర్త? గోవిందరాజు. మా పగిడిద్దరాజు ఇంటికి వచ్చిండు. అమ్మా తల్లి సమ్మక్క, కాకతీయ సైన్యం మన మీద యుద్ధం ప్రకటించింది, నేను యుద్ధానికి పోతున్నా, మళ్ళీ వస్తానో రానో, నేను పోతున్న పిల్లలు పైలం, వచ్చేదాకా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అని ఆమెకు చెప్పిండు. చెప్పగానే మా సమ్మక్క ఇంట్లోకి వాయే ఈ యొక్క అప్పట్లో యుద్ధానికి వెళ్ళేటువంటి వీరులకు హారతిస్తారు, మంగళహారతిస్తారు. వెంటనే మా సమ్మక్క ఇంటి లోపలికి పోయి ఒక తాంబూలం తీసుకొచ్చి హారతి కర్పూర బిళ్ళలు తీసుకొచ్చి హారతి ఇచ్చి వీర తిలకం దిద్ది కత్తి చేతిలో పెట్టి కథన రంగానికి సాగనంపుతా ఉంది. ఎవరిని సాగనంపుతుంది? పగిడిద్ద రాజును పంపిస్తా ఉంది. ఒకవైపు దుఃఖం, ఓవైపు గెలవాలనే తపన, మళ్ళీ పిల్లలు కనబడతారో కనబడరో అనే శోక సంద్రంలో బయటికి గంభీరాన్ని ప్రదర్శిస్తూ మా పగిడిద్దరాజు పగిడిద్దరాజు ఇక కత్తి చేతిలో పట్టుకుని రణరంగానికి సిద్ధమవుతుండు. ఇక మా సమ్మక్క ఎట్లా పెట్టి నా భర్త గెలవాలి, మేడారం ప్రాంతానికి నాయకుడు ఉండాలి అని చెప్పి ఆమె వీర తిలకం దిద్ది మెల్లగా సాగనంపుతా ఉంది. పక్క పొంటి కుమార్తె సారలమ్మ ఉన్నది. వాళ్ళ భర్తను అంటుంది, ఓ అయ్యా మా నాయన ఒక్కనే పోతాడు, మరి నువ్వు అని అడిగే. వెంటనే నేను కూడా పోతా మహారాణి అని చెప్పి మన గోవిందరాజు సెలవీయంగానే సారలమ్మ కూడా ఈమె ఆరతి పల్లెం తీసుకొచ్చి వీర తిలకం దిద్ది గోవిందరాజు చేతుల కత్తి పెట్టి నడు యుద్ధానికి నడు అని చెప్పి ఈయనో వైపు బయలుదేరి. ఇప్పుడు ఇటువై పగిడిద్దరాజు ఒకవైపు, గోవిందరాజు ఒకవైపు యుద్ధానికి సిద్ధమైతా ఉంటే మన యువకుడు యువరాజు జంపన్న, అమ్మా నేను కూడా యుద్ధానికి వెళతా సెలవివు తల్లి అన్నాడు. వెంటనే కత్తి చేతుల బట్టి నడువు బిడ్డ అని చెప్పింది. ఇక కాకతీయ సైన్యాన్ని ఎదుర్కోవడానికి మేడారం ప్రజానికాన్ని ఎంట పెట్టుకొని పగిడిద్దరాజు, గోవిందరాజు, జంపన్న ఇక యుద్ధ రంగానికి సిద్ధమై పోతా ఉన్నారు. మరి మేడారం గిరిజన ప్రజానికానికి నాయకత్వం వహిస్తుంది ఎవరు అంటే మా జంపన్న. ఇప్పుడు వీళ్ళంతా కాకతీయ సైన్యాన్ని ఎదుర్కోవడానికి ఇక ఎక్కడికి వచ్చిర్రు అట అంటే దయ్యాల మడుగు అనే ప్రాంతానికి వచ్చిర్రు. ఎడికి వచ్చిర్రు బిడ్డ? దయ్యాల మడుగు అనే ప్రాంతానికి వచ్చిర్రు. ఓవైపు కాకతీయ సైన్యం కత్తులు పట్టుకొని బెంబలెత్తిస్తా ఉంది మేడారం సైన్యాన్ని. ఇక ఇప్పుడు ఈ సైన్యంలో కాకతీయ సైన్యానికి నాయకుడు ఎవరు? ఎవరికి పోరడు? రైట్. ఇటువైపు నాయకుడు ఎవరున్నారు? జంపన్న. ఇక యుద్ధ రంగంలో దిగిర్రు. కథన రంగంలో కత్తులు పట్టుకొని శత్రు సైనికులను చెండాడుతా ఉండు జంపన్న. జంపన్న కత్తితో ఒక్కొక్కరిని చంపుతా ఉంటే రక్తం ఏరులై వారుతుంది. జంపన్న కనుక కథన రంగంలో కదిసేపు కొద్దిసేపు కదిలినా కాకతీయ సైన్యం ఆగమయ్యేటట్టు ఉందని చెప్పి గన్నమా నాయకుడు ఏం చేసిండు అంటే ఒక్కసారిగా యుద్ధ నీతిని తప్పి పది మంది కాకతీయ సైన్యాన్ని మా జంపన్న మీదికి ఉసిగొలిపిండు. ఒక్కసారిగా ఉక్కు బల్లాలతో కాకతీయ సైన్యం మా జంపన్న యొక్క రక్తాన్ని కళ్ళ చూసింది. ఆయన యొక్క కత్తి వేటు వల్ల ఆయన యొక్క శరీరం నుంచి గాయాల గాయాల నుంచి రక్త ధారలు ప్రవహిస్తా ఉన్నాయి. ఆయన గుర్తుకొచ్చింది.
శత్రువుల చేతిలో చచ్చిపోతే అమరత్వాన్ని పొందలేను, పిరికితనాన్ని అనుకుంటారు. ఒక వీరుడెప్పుడు అమరత్వాన్ని పొందాలి అంటే శత్రు సైనికుల చేతిలో చనిపోకూడదు అని చెప్పి భావించి తన తల్లి నామస్మరణ చేసుకుంటూ చివరిసారిగా తన యొక్క మరణం కళ్ళ ముందు కనిపిస్తా ఉంటే ఈ దయ్యాల మడుగు అనే ప్రాంతం నుంచి ఈ సంపెంగవాగు తీరానికి చేరుకున్నాడు. రక్తంతో ఆయన యొక్క బట్టలన్నీ తడిచిపోయినాయి. అదే రక్తపు బట్టలతోటి సంపెంగ వాగులోకి వచ్చి ఆయన స్నానం చేసి తల్లి నామస్మరణ చేసుకున్నాడు. ఎవరా తల్లి? సమ్మక్క యొక్క నామస్మరణ చేసుకొని ఈ సంపెంగ వాగులో ఈయన ఆత్మార్పణం చేసుకున్నాడు. ఎవరు? జంపన్న. ఆయన రక్తంతో బట్టలే తడిచిపోయినాయి అని మనకు మనం అనుకుంటాం, కానీ సంపెంగ వాగు మొత్తం అతని యొక్క రక్తంతో తడిసిపోయి అప్పటిదాకా సంపెంగ వాగులో నీళ్లు మాత్రమే ప్రవహించి ప్రవహిస్తూ ఉండేవి. అప్పటి నుంచి ఆ సంపెంగ వాగులో ఏం ప్రవహిస్తున్నాయి? జంపన్న యొక్క రక్తం ప్రవహిస్తుంది. అందుకే అప్పటి నుంచి సంపెంగ వాగును మనం ఏమని పిలుస్తాము అంటే జంపన్న వాగు అని చెప్పి పిలుస్తారు. అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రయాణికం యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఏమిటి అంటే జంపన్న వాగులో స్నానం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. ఆ రక్తం ఎవరి యొక్క రక్తంతో కడగబడుతున్నాయి పాపాలన్నీ? ఈ యొక్క జంపన్న యొక్క రక్తంతో మన పాపాలు కడగబడుతున్నాయి అని చెప్పి భావిస్తూ అందుకే మేడారం జాతరకు పోయిన ప్రతి ఒక్క భక్తులు జంపన్న వాగులో స్నానాన్ని ఆచరిస్తారు. జంపన్న వాగు యొక్క పూర్వనామం ఏమిటి? సంపెంగ వాగు. ఇప్పుడు ఈ మేడారం యుద్ధంలో దయ్యాల మడుగు అనే ప్రాంతంలో ఒక నాయకుడు నేల కొరిగినాడు. ఆయన పేరే జంపన్న. ఇప్పుడు మరోవైపు ఎవరయ్యా? ఈ యొక్క పగిడిద్దరాజు, గోవిందరాజు శత్రు సైనికులతో యుద్ధాలు చేస్తా ఉంటే మెల్లగా ఈ విషయం ఇంటి దగ్గర ఉన్న సమ్మక్కకు చేరేది. అమ్మా తల్లి, నువ్వు పుత్ర వియోగాన్ని పొందినవు, జంపన్న యుద్ధ రంగంలో మరణించిండు అని చెప్పింది. పంటి బిగువున శోకాన్ని దాచుకొని తన యొక్క భర్త గెలవాలని కాంక్షిస్తుంది సమ్మక్క. ఇలాంటి తరుణంలోనే మరొక వార్త చేరింది. మరొక విషాద వార్త ఏంటంటే ఇదే మేడారం యుద్ధంలో సారలమ్మ భర్త గోవిందరాజు కూడా మరణించిండు అని చెప్పి ఇంటికాడు ఉన్నటువంటి ఈ మాతృమూర్తికి తెలిసింది. సమ్మక్క పుత్ర వియోగాన్ని భరించింది కానీ సారలమ్మ భర్త వియోగాన్ని భరించలేకపోయింది. తల్లి, నా భర్తను ఎవడైతే చంపిండో వాని రక్తం నేను కళ్ళ చూసేదాకా నేను ఊరుకోను, యుద్ధరంగాన్ని నేను బయలుదేరుతాను అని చెప్పి ఆమె సెలవు తీసుకుంది. ఇప్పుడు బిడ్డను ఒక్కదాన్ని సమ్మక్క పంపిస్తుందా? పంపించదు కదా. నేను కూడా వస్తున్న పద బిడ్డ అని చెప్పి వీర నారీమణుడు శరవకత్తి చేతిలో పట్టుకుని కదల రంగానికి అలా కదిలి వస్తా ఉన్నారు. వీళ్ళు కదల రంగానికి వచ్చిన రంగంలో అడుగు పెట్టగానే మా పగిడిద్దరాజు కూడా మరణించిండు.
వీరులంతా నేల కొరుగుతా ఉంటే వీరనారీమణులు కత్తులు చేతిలో పట్టుకొని కథల రంగంలో కాకతీయ సైన్యాన్ని మట్టు పెట్టడానికి మొక్కవోని ధైర్యంతో ముందడుగేస్తా ఉంటారు. ఇట్లా ముందడుగేస్తా ఉంటే కాకతీయ సైన్యం వీర నారీమణుల శక్తియుక్తులను చూసి భయపడుతున్నాడు గన్నమా నాయకుడు. ఒక్కసారిగా కాకతీయ సైన్యం జంపన్నను ఎలాగో వలపన్ని మోసం చేసి చంపిందో అదే స్థాయిలో సారలమ్మ పైన విరుచుకుపడ్డారు. ఒక్కొక్క కత్తి వేటుతో సారలమ్మ ఓ ఓ అమ్మా అని అరుస్తూ ప్రాణాన్ని యుద్ధ రంగంలో కోల్పోయింది. ఇప్పుడు యుద్ధ రంగంలో మిగిలిపోయింది ఎవరయ్యా? సమ్మక్క. ఓవైపు భర్త వియోగం, పుత్ర వియోగం, సంతానం వాయే, సారలమ్మ వాయే, అల్లుడు వాయే. ఎవరి కోసం యుద్ధం? ఎవరి కోసం యుద్ధం చేయాలి సమ్మక్క? తాను నమ్ముకున్న, తనని నమ్ముకున్నటువంటి గిరిజన ప్రాంత ప్రజానికాన్ని ఈ శత్రు సైనికుల బారి నుండి కాపాడడం కోసం మా సమ్మక్క మొక్కవోని ధైర్యంతో కత్తి చేతిలో పట్టుకొని దయ్యాల మడుగులో కాకతీయ సైనికుల యొక్క తలకాయలను తెగ నరుకుతా ఉంది. ఈమె యుద్ధం చేస్తా ఉంటే ఓ కాళీ అది ఆదిపరాశక్తి, ఓ కాళికాదేవి యుద్ధం చేసినట్టు కనిపిస్తా ఉంది. ఈమెతో యుద్ధం చేస్తుంటే కాకతీయ సైన్యం పరిగెత్తలేకపోతా ఉంది. ఈమె గురించి అర్థమైనటువంటి గంగమా నాయకుడు కత్తి వేటుతో ఈమెను బలి తీసుకుందామని ముందుకు పోయిండు. ఒక్క వేటుతో కింద పడిపోయి యుద్ధ రంగం నుంచి పారిపోతా ఉండు గన్నమా నాయకుడు. ఆయనకు అర్థమైపోయింది, ఆమె సమ్మక్క కాదురా ఆదిపరాశక్తి, ఆమెతో పెట్టుకుంటే నేను యుద్ధ రంగంలో మిగలలేను అని చెప్పి ఆయన పారిపోతా ఉండు. నాయకుడు లేని శత్రు సైన్యం యుద్ధ రంగంలో మిగులుతుందా? మిగులదు. సమ్మక్క యొక్క ధైర్య సాహసాలు యుద్ధ రంగం ముందు, యుద్ధ నీతి ముందు శత్రు సైన్యం నిలువలేకపోయింది. నాయకుడు వారిపోయిండు. గన్నమా నాయకుడు రెండో ప్రతాపరుద్రుని దగ్గరికి పోయిండు. ఒరే ప్రతాపరుద్ర, నువ్వు ఎవరితో పెట్టుకున్నావో తెలుసా? ఆమె ఆది పరాశక్తి రా, ఆమె శక్తి ముందు యుక్తి ముందు నిలవలేకపోతున్నాం, యుద్ధంలో మనం ఓడిపోవడం గ్యారంటీ అని చెప్పాడు. నాయకుడు లేని కాకతీయ సైన్యం బెమ్మలెత్తిపోయి పారిపోతా ఉంది, ఆమె దాటిని తట్టుకోలేక. అప్పుడు సమ్మక్క ఆలోచనలో పడ్డది, నేను యుద్ధం మొదలుపెట్టి యుద్ధంలో నా కుటుంబాన్ని కోల్పోయినా, ఈరోజు నాతో యుద్ధం చేసే వాళ్ళంతా సైనికులు ఓ సామాన్య కుటుంబాలకు యజమానులు మాత్రమే. మరి వాళ్ళతోటి నేను యుద్ధం చేస్తే వాళ్ళు రేపు మరణిస్తే వాళ్ళ కుటుంబం యొక్క పెద్దలు కోల్పోతారు, అలా కుటుంబ కుటుంబాన్ని నిరాశ చేయడం నాకు ఇష్టం లేదు అని చెప్పి ఆమె కత్తిని యుద్ధ రంగంలో వదిలేసి ఆ యుద్ధ రంగం నుంచి నిష్క్రమించి వెళ్ళిపోతా ఉంది సమ్మక్క. సమ్మక్క యుద్ధ రంగం నుంచి నిష్క్రమించి వెళ్ళిపోతా ఉంటే ఆమె వెంట గిరిజన ప్రజానికం పరిగెత్తుకుంటా పోతున్నారు. అయ్యో సమ్మక్క ఎటు పోతున్నావు, నీ ఎంట మేము ఉన్నాము అని చెప్పి వాళ్ళు పరిగెత్తుకుంటా వస్తురు. ఆమెను చూసుకుంటా వీళ్ళు వస్తురు. ఆమెను చూసుకుంటే కొంచెం నడకలో వేగం పెంచింది. అలా పరిగెడుతూ పరిగెడుతూ సమ్మక్క ఎక్కడికి చేరుకుంది అంటే చిలకల గుట్ట అనే ప్రాంతానికి చేరుకున్నది. ఎక్కడికి చేరుకుంది బేట? చిలకల గుట్ట అనే ప్రాంతానికి ఎవరు చేరుకున్నారు? సమ్మక్క చేరుకున్నది.
ఈ చిలకలగుట్ట అనే ప్రాంతానికి సమ్మక్క ఏర్కొని ఒక్కసారిగా వెనుకకు తిరిగి చూస్తే అల్లంత దూరాన గిరిజన ప్రజానికం ఆమెకు ఫాలో అవుతూ కనిపించింది. ఒక్కసారిగా అల్లంత దూరాన ఉన్నటువంటి గిరిజన ప్రాంత ప్రజానికాన్ని చూస్తూ ఈ చిలకలగుట్ట అనే ప్రాంతం వద్ద సమ్మక్క అదృశ్యమైపోయింది. ఎవరు అదృశ్యమైరు? సమ్మక్క. ఎక్కడ అదృశ్యమైంది? చిలకలగుట్ట అనే ప్రాంతం వద్ద సమ్మక్క అదృశ్యమైంది. ఇప్పుడు ఏ చిలకలగుట్ట అనే ప్రాంతం వద్ద అదృశ్యమైందో ఆ చిలకలగుట్ట అనే ప్రాంతాన్ని మేడారం గిరిజన ప్రాంత ప్రజానికం చుట్టుముట్టిరు. చుట్టుముట్టి ఆమె గురించి ఆ గిరిజన మత పెద్ద గిరిజన నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. సమ్మక్క మామూలు వ్యక్తి కాదు, ఆమె దేవతా మాతృమూర్తి, మన గిరిజన ప్రజానికాన్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి ఆదిపరాశక్తి దేవతా మాతృమూర్తి అని చెప్పి ఆమె పుట్టుక మనకు తెలియదు, ఆమె మరణం మనకు తెలియదు. సమ్మక్క శిశుప్రాయంలో ఏ చిలకలగుట్ట అనే ప్రాంతం వద్ద అదృశ్యమైందో అదే చిలకలగుట్ట అనే ప్రాంతం వద్ద శిశుప్రాయంలో ఎవరికి దొరికిందట అంటే ఈ యొక్క పోలవాస రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి మేడరాజు గారికి ఏడుస్తూ శిశుప్రాయంలో లభ్యమైంది. పోలవాస రాజ్యం లొకేటెడ్ ఇన్ జగిత్యాల డిస్టిక్. ఆ జగిత్యాల జిల్లాలోని పోలవాస అనే రాజ్యానికి నాయకుడు మేడరాజు. ఆ మేడరాజుకు శిశుప్రాయంలో సమ్మక్క ఇదే చిలకలగుట్ట అనే ప్రాంతంలో లభ్యమైంది. అవునా? ఆమె ఈ చిలకలగుట్ట అనే ప్రాంతంలో లభ్యమయ్యే నాటికి మేడారం ప్రాంతం కరువు కాటకాలతో వర్ధిల్లుతా ఉంది, తినడానికి తిండి లేదు. ఎప్పుడైతే సమ్మక్క మేడారం అనే ప్రాంతంలో లభ్యమైందో అప్పటి నుంచి మేడారం ప్రాంతం పచ్చదనంతో సస్యశ్యామలమైనటువంటి వ్యవసాయ అభివృద్ధిని సాధించింది. అలా గిరిజన ప్రాంత ప్రజానికాన్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి మాతృమూర్తి మా సమ్మక్క అని చెప్పి ఆ గిరిజన నాయకులు చెప్పుకుంటా ఉన్నారు. మరి ఎక్కడ పోయింది సమ్మక్క అని వాళ్ళు ఈ చిలకలగుట్ట అనే ప్రాంతంలో అన్వేషిస్తా ఉంటే సరిగ్గా ఆమె ఎక్కడైతే అదృశ్యమైందో ఆ ప్రాంతం వద్ద ఒక కుంకుమ భరిణే అనేది లభించింది. ఏం లభించింది బేట? కుంకుమ భరిణే అనేది లభించింది. ఈ కుంకుమ భరిణను తీసుకొచ్చి ఈ యొక్క మేడారం గిరిజన ప్రాంత ప్రజా నాయకులు అమ్మవారికి గద్దెలను ఏర్పాటు చేసి జాతర నిర్వహించడం ప్రారంభించారు. యుద్ధం ఏ రోజున ప్రారంభమైంది? మాఘశుద్ధ పౌర్ణమి బుధవారం రోజున. అందుకే జాతర కూడా మాఘశుద్ధ పౌర్ణమి బుధవారం రోజున ఎవ్రీ అంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తూ ఉంటారు. యుద్ధం జరిగింది దయ్యాల మడుగు, జాతర నిర్వహిస్తుంది జంపన్న వాగు పక్క పొంటి. జంపన్న వాగు ఒకప్పుడు పేరు సంపెంగ వాగు. సో ఇలా మనకు ఈ మేడారం జాతర అనేది ప్రారంభమవుతుంది ఈ యుద్ధం ద్వారా. మరి ఇప్పుడు ఈ యుద్ధం ఏ రోజున ప్రారంభమయ్యా సరే జాతర ఏ రోజున ప్రారంభమవుతుంది? ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ ఇచ్చిన కదా, అర్థమవుతుందా నేను చెప్పేది? అందరికి అర్థమవుతుందా? రైట్. యుద్ధం ఎందుకు జరిగిందంటే క్లారిటీ ఉంది కదా, రైట్.
రైట్, ఇప్పుడు నేనేమంటున్నా, మేడారం జాతర ఎప్పుడు ప్రారంభమైంది? ఇవరి దాకా మనం నేపథ్యం మాట్లాడుకున్నాం, ఇప్పుడు జాతర స్టోరీ చెప్పాలి. ఇది జాతర మాఘశుద్ధ పౌర్ణమి బుధవారం రోజున స్టార్ట్ అయింది. ఓకేనా?